అయినా పనులు?
ఆ, ఇప్పుడే ఇక నిమ్మలంగా చేసుకున్నాం. అయినా మనం ఫంక్షన్కి వెళ్ళాలి కదా.
అయ్యో, నేను మర్చిపోయినా.
టైం అవుతుంది, రెడీగా పో.
అవునవును, రెడీ కావాలి, దానికే టైం పడుతుంది ఎక్కువ టైం.
రెడీ అవుదాం రా.
సరే సరే, బాయ్.
ఏమైంది, రెడీ కాలే? ఫంక్షన్ పోతా?
రెడీ అయినట్టు కనిపిస్తలేనా నేను?
ఇవి కమ్మలు గిట్ల ఏం పెట్టుకోలేదు ఇంకా?
ఆ, నువ్వు చేయించినావా? హారం లేదు, కమ్మలు లేవు, కనీసం వడ్డానమైనా లేదు నడుంకు.
ఉన్నప్పుడు చేయిస్తలేవే.
ఏమైంది, ఇంకా రెడీ కాలే?
ఆ, రెడీ అయ్యాం వదినా. చూసినావా, మీ చెల్లె కూడా అనబట్టే నన్ను రెడీ కాలేదా అని. నగలు లేకపోతే అందరు అట్లనే అంటారు. ఫంక్షన్లు ఎవ్వరు చూడరు నన్ను. మీ చెల్లె చూడు ఎట్లా రెడీ అయిందో, మా అన్న ఎన్ని చేయించిండో.
ఇప్పుడు నువ్వు నగలు లేకుండా రావా ఫంక్షన్కి?
నేను రానే రాను ఫంక్షన్లు, ఎవ్వరు చూడరు నన్ను. నేను రానే రాను ఫంక్షన్కి.
అయితే ఒక్క నిమిషం కళ్ళు మూసుకో.
అమ్మ బాబాయ్!
ఎంత బాగున్నావే. ఇప్పుడు నా దిష్టి ఎలా చెప్తున్నా నీకు.
What an idea sir ji.
ఫంక్షన్కి అందరు నిన్నే చూస్తారు. ఫంక్షన్లో మా చెల్లెని ఎవరు చూడరు, ఇక అందరు నిన్నే చూస్తారు.
ఏ ఊకా. ఏంది బంగారి, ఇవి కాదు.
ఓ పిచ్చిదాన, నగలు ఎవరైనా పెట్టుకుంటారే? ఇప్పుడు అప్పాలు పెట్టుకోవడమే trend.
అంతే అంటావా?
అంతే.
సరే మరి వెళ్దాం పదా.